Hardik Pandya తన బాల్యంలో జరిగిన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొని క్రికెట్లో మంచి స్థానం సంపాదించుకున్నాడు. అతను రెండు వేల పదిహేనులో ఐపీఎల్లో అరంగేట్రం చేసి రెండు వేల పదిహేడులో భారత జట్టులో స్థానం సంపాదించాడు. సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో హార్దిక్ తన అద్భుతమైన బ్యాటింగ్, బౌలింగ్ ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నాడు.
Team India star allrounder Hardik Pandya తన చిన్ననాటి క్రికెట్ సెలెక్టర్తో వీడియో కాల్ మాట్లాడిన క్లిప్ తెగ వైరల్ అవుతుంది. హార్దిక్ తన చిన్ననాటి క్రికెట్ సెలెక్టర్లతో వీడియో కాల్లో మాట్లాడుతూ తన కెరీర్ ప్రారంభ సమయంలో మ్యాచ్ ఫీజు నాలుగు వందలు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుకున్నాడు. క్రికెట్ ప్రపంచంలో తన స్థానాన్ని నిర్మించడానికి హార్దిక్ పాండ్యా అనేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. కానీ అతని ప్రతిభ, కష్టపడి చేసిన పని ఆ తర్వాత వెలుగులోకి వచ్చింది. హార్దిక్ రెండు వేల పదిహేనులో ఐపీఎల్లో అరంగేట్రం చేసి రెండు సంవత్సరాల తరువాత భారతదేశానికి ఆడాడు. అతను right hand batting, right arm medium pace bowling చేసే క్రీడాకారుడు. ఈ మధ్య హార్దిక్ పాండ్యా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తన అద్భుతమైన ఫామ్ను కొనసాగించాడు. శుక్రవారం బరోడా జట్టు త్రిపురను ఏడు వికెట్ల తేడాతో ఓడించి హార్దిక్ ఇరవై మూడు బంతుల్లో నలభై ఏడు పరుగులు చేసి మ్యాచ్ను తనవైపు తిప్పాడు. ఈ ఇన్నింగ్స్ అతను సుల్తాన్ బౌలింగ్కు ఐదు సిక్సర్లు కొట్టి తన శక్తిని చూపించుకున్నాడు. ఇప్పటి వరకు హార్దిక్ పాండ్యా సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో డెబ్బై నాలుగు not out, నలభై ఒకటి not out, అరవై తొమ్మిది, నలభై ఏడు పరుగులతో గొప్ప ప్రదర్శన ఇవ్వడంతో పాటు రెండు వికెట్లు కూడా తీశాడు. భవిష్యత్తులో హార్దిక్ మరోసారి ముంబై ఇండియన్స్ జట్టుకు నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ముంబై ఇండియన్స్ వారు గత సీజన్లలో ఐదుసార్లు చాంపియన్స్గా నిలిచారు.